ఇక్కడున్న స్టాఫే లెక్కింపు చేస్తారు. 40 రోజులు ఎవరు కాపాడతారు? ఏ గవర్నమెంట్ అయితే అధికారంలో ఉందో వారే రిప్లేస్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి. మునుగోడులో నాకు జరిగింది, ఓట్లైన ఈవీఎంలు తీసేసి వాళ్ళు ఓట్లేయించిన ఈవీఎంలు పెట్టారు. దానికి రుజువులతో వీడియోతో సహా మేము పెట్టాం. మీరు కోర్టుకు వెళ్ళారా? వెళ్ళామండి. మునుగోడు ఎలక్షన్ తర్వాత వెళ్ళాం, 2022 అక్టోబర్ నవంబర్లో. ఇంతవరకు అది నడుస్తూనే ఉంది. మరి ఎందుకు డేట్ ఇవ్వలే? మీరు ఇచ్చినట్టు ఇవ్వట్లేదు సార్. మరి 2014లో ఎలక్షన్ 19 తర్వాత మీరు కోర్టుకు వెళ్ళారు. ఎస్, వెళ్ళానండి. నలుగురు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని పర్సనల్గా కలిశాను. ఇప్పుడున్న రాజీవ్ కుమార్ గారిని, అంతకుముందున్న అరోరా గారిని, అంతకుముందున్న ఒక మన తెలుగు ఆయన, నార్త్ ఈస్ట్ ఆయన మిత్రులు. నలుగురు మాట ఇచ్చారు, నలుగురు కాపాడలేకపోయారు. మరి ఎవరిది ఇప్పుడు బాధ్యత? Under article 19 and 21, under article 14 ప్రతి ఓటర్కి ఫండమెంటల్ రైట్స్, ఓటర్ రైట్స్ ఉన్నాయి. ఆ రైట్స్ని ఎవరు కాపాడతారు? కోర్టు కాపాడకపోతే. కనుక ఈరోజు ఇచ్చిన ఆర్డర్, 14వ తారీఖున ఇచ్చిన order, I just want to salute the Honourable Chief Justice of Andhra Pradesh for directing to place before another bench, Honourable Court 17, Shri Narendra ji and Vijay ji, Justice Vijay ji. Thank you for being a great example, giving hope to this country where there is no hope. World is laughing that the judiciary is dead. But today, you have given us hope again. Judiciary is not dead. Democracy is not dead in Andhra Pradesh. Secularism is not dead. The Election Commission has to follow. And I want to thank the Election Commission, the CEO here, Meenaji, and the Chief Election Commissioner Rajiv Kumarji, and Mr. Ajay Desai ji for taking election to phase 4th. But please, as per today order, see if you can take it to June 1st, phase 5th, phase 7th, and count it June 4th. Or right after the election, as the Honorable Judge said today, Justice, May 13th election, count May 16th.
The world is laughing at us. Is India democracy or India is a not third world country, fifth world country? They can't count votes. They can't protect EVMs. I am the face of India to the world. I am the face from the world to India. That is why I have five India, steel plant and the state government. Yeah, are these true? Yes. Today, I have provided the facts. Last 1 week, how they are selling 400-500 crore property. Yesterday they sold, Your Honor. Day before yesterday they sold, Your Honor. $100 billion steel plant, 8 lakh crore steel plant. They are selling for 8,000 crore, but they are not giving me permission, FCRAs to bring the money or permission to donate. Today the Honorable Justice said again today, write a letter to DG, FCRA. Why they will not give permission? We will give the permission if they don't give. What am I asking? Stop selling the steel plant. Already 33,000 acres, sold almost 16,000, 17,000, only half left. Rich are getting richer. Adani ఇప్పటివరకే స్టీల్ ప్లాంట్ని అమ్మేశారు. 33,000 ఎకరాలు, 16-18 వేలు మాత్రమే మిగిలింది. 8 లక్షల కోట్లది 8,000 కోట్లకు అమ్మిస్తుంటే 3 సంవత్సరాల నుంచి నేను ఫైట్ ఇస్తుంటే ఫస్ట్ నేను ఫైల్ చేశాను, కొన్ని కారణాలుగా రిజెక్ట్ చేశాను. మరలా లాస్ట్ ఇయర్ ఫైల్ చేశాను. మీకు ఆర్గ్యుమెంట్స్ రావని ఈ రాజకీయ నాయకుడు తొత్తులు ఇద్దరు వాళ్ళ పేర్లు పెట్టి తిట్టా. ఇప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేశారు, ఆర్డర్ వేశారు, అమ్మకాన్ని ఆపారు. రుజువులు చేశాను. ఎవరు అమ్ముతున్నారు? మోదీ. ఎవరికి? అదానికి, జిండాలకి, ఆయన తొత్తులకి. ఎవరు అమ్ముతున్నారు? చంద్రబాబు నాయుడు. ఎన్ని వేల కోట్లది? 90,000 కోట్లది. ఎంత కమ్మారు? జగన్మోహన్ రెడ్డి 60,000 కోట్లది 620,000 కోట్లు, 620 కోట్లు కమ్మేశారు. అంటే 100 కోట్లు విలువది కోటి రూపాయలు కమ్మేశారు. ఇదిగోండి రుజువు. లాస్ట్ వీక్ రుజువులు తెమ్మన్నారు, థర్స్డే ఫ్రైడే. నేను మండే రుజువులతో వచ్చాను, రుజువులు ఇచ్చాను, పేపర్లన్నీ ఇచ్చేశాను. వెంటనే ఫైట్ ఇచ్చారు జస్టిస్ గారు. ఏ ఈ రుజువులు కావా? మరి వాళ్ళకి నేను సర్వ్ చేయాలట రుజువులు, మళ్ళీ అవన్నీ తీసేయడానికి సర్వ్ చేశాను ఈరోజు మరలా.